బంగ్లాదేశ్లో ఎంత హింసాకాండ జరుగుతుందో చూస్తూనే ఉన్నాం. అయితే మన దేశంలో కూడా బంగ్లాదేశ్లో జరిగినట్లుగా హింస ప్రజ్వరిల్లుతుందని కాంగ్రెస్ సీనియర్ లీడర్లు చేసిన కామెంట్లు నిజరూపం దాల్చుతున్నాయి. హిందువులు ఇల్లు విడిచి వెళ్లాలని, లేకపోతే బంగ్లా హిందువుల గతే పడుతుందంటూ ఓ ముస్లిం లీడర్ బెదిరింపులకు పాల్పడిన ఘటన తీవ్ర కలకలం సృష్టిస్తోంది. ఉత్తరప్రదేశ్ బరేలీలో అబిద్ అలీ అనే ముస్లిం నాయకుడు హిందూ కుటుంబాలను బెదిరిస్తున్నాడు. ఇల్లు వదిలి పారిపోవాలని, లేని పక్షంలో బంగ్లాదేశ్ పరిస్థితే ఇక్కడ కూడా ఉత్పన్నమవుతుందని స్థానిక వాల్మీకి కుటుంబాలను హెచ్చరిస్తున్నాడు. ఈ నాయకుడు కొన్నిసార్లు సమాజ్వాదీ పార్టీ నుండి, మరికొన్నిసార్లు బీఎస్పీ పార్టీ నుండి బరిలోకి దిగాడు. ప్రస్తుతం అమలా టౌన్ ఏరియా చైర్మన్ గా ఉన్నాడు. ఈ ప్రాంతంలోని హిందువులందరినీ భయపెడుతున్నాడు. దీంతో వాల్మీకి కుటుంబీకులందరూ ఈయనపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు దర్యాప్తును ప్రారంభించారు. బరేలీలోని ఆమ్లా నివాసి మాయారాం మున్సిపాలిటీలో పారిశుద్ధ్య కార్మికునిగా పనిచేస్తున్నాడు. పట్టణంలోని బజారియా బేస్ సమీపంలోని మొహల్లా ఖిలాలో వీరి నివాసం. అయితే వీరి నివాసం ముందే ముస్లిం వర్గానికి చెందిన కొందరు పండ్ల బండ్లను ఏర్పాటు చేసి రోడ్డును మూసివేస్తున్నారని, వీరిని వెంటనే తొలగించాలని మాయారాం అనే వ్యక్తి మున్సిపాలిటీకి ఫిర్యాదు చేశాడు. ఈ వ్యవహారాన్ని మున్సిపాలిటీ చైర్మన్ అబిద్ అలీ దృష్టికి తీసుకువెళ్లాడు. దీంతో అబిద్ అలీ రెచ్చిపోయి హిందువులను బెదిరిస్తున్నాడు. మరోవైపు ఆగస్టు 12న అబిద్ అలీ మరికొందరు తమ ఇంట్లోకి అనుమతి లేకుండా ప్రవేశించి తమను కులం పేరుతో దూషించారని వెల్లడించారు. ఏం చేసినా సరే ఆ బండ్లను మాత్రం దారి నుంచి తొలగించే ప్రసక్తే లేదని అబిద్ తెలిపాడని పేర్కొన్నారు. ఇంతకన్నా ఎక్కువగా మాట్లాడితే ఇంటిని కూల్చేస్తామని కూడా బెదిరింపులకు దిగాడని తెలిపారు. అంతేకాకుండా ముస్లిం వర్గీయులందరినీ ఇంట్లోకి జొప్పించి నానా హంగామా చేస్తామని, తన భర్తను ఉద్యోగం నుంచి పీకే ఇస్తానని కూడా అబిద్ అలీ బెదిరించాడని ఆమె తెలిపింది. నోరు గనక మూసుకోకుంటే బంగ్లాదేశ్లో హిందువులకు పట్టే గతే మీకు పడుతుందని కూడా హెచ్చరించాడని కుటుంబీకులు పేర్కొన్నారు. దీంతో పోలీసులు రంగంలోకి దిగి దర్యాప్తు ప్రారంభించారు.